Hi guys, welcome back to my channel. ఈరోజు అరుణాచలం వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. సో ట్రావెలింగ్ వీడియో అయితే పెట్టేశాను కదా, ఇంకా దానికి కంటిన్యూషన్ అన్నమాట. మధ్యాహ్నం అలా స్నానం చేసేసుకొని ఇంకా టెంపుల్ దర్శనానికి అయితే వెళ్తున్నాము. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. అండ్ మధ్యాహ్నం లంచ్ అయితే చేసుకోవాలి కదా, సో లంచ్ చేసేసుకొని మంచి అరిటాకు భోజనము చాలా బాగుంది. పచ్చడి, పప్పు అండ్ అప్పడము ఇలా అన్నిటితోటి చాలా టేస్టీగా ఉంది కర్రీ కూడా. రాజగోపురం ముందుకు వచ్చి దీపాలు వెలిగించాలి. ఇలా నెయ్యి దీపాలు అక్కడ అమ్ముతారండి, మనం తీసుకోవాలి. తీసుకొని దీపం వెలిగించి రాజగోపురానికి దర్శనం చేసుకొని ఇంకా అక్కడ కొబ్బరికాయ కొట్టేసి ప్రదక్షిణలు చేయడమే. అక్కడి నుంచి మనం ఇలా రాజగోపురం ముందు నుంచి ఇలా మొక్కితే కనుక లెఫ్ట్ సైడ్ వస్తుంది. అలా మొక్కిన తర్వాత లెఫ్ట్ సైడ్ నుంచి తిరగాలన్నమాట. తిరిగిన తర్వాత మనకి ఇంకా గిరివల మార్గం అని కూడా కనబడుతుంది. అక్కడి నుంచి మనము గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. అది అష్టలింగాలను ఎలా దర్శించుకోవాలి అనేది కూడా నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మనకు అంటే ఏ టైంలో వెళ్తే బాగుంటుంది అంటే మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ అయినా వెళ్ళాలి. గిరి ప్రదక్షిణ ఎర్లీ మార్నింగ్ వెళ్తే బాగుంటుంది, లేదంటే ఈవినింగ్ అవర్స్ పెట్టుకోవాలి. ఆఫ్టర్నూన్ అంటే కొంచెం ఎండ ఉంటుంది కదా, సో రోడ్ల మీద నడవడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది. అందుకని మార్నింగ్ అవర్స్ లేదా ఈవినింగ్ అవర్స్ పెట్టుకుంటే చాలా బెటర్. ఫస్ట్ అయితే మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. చెప్పాను కదా, లెఫ్ట్ సైడ్ తిరిగిన తర్వాత ఇలా గిరి ప్రదక్షిణ మార్గం అనే వస్తుంది. అక్కడి నుంచి మనం ఇలా గోపురం నుంచి ఇలా స్ట్రైట్గా వచ్చేయాలి. స్ట్రైట్గా వచ్చిన తర్వాత మనం రైట్ సైడ్ తిరగాలన్నమాట. మీకు చూపిస్తున్నాను కదా, అలా ఇలా వచ్చేయాలి. స్ట్రైట్గా వచ్చేసి ఇటు రైట్ సైడ్ తిరగాలి. ఇలా తిరిగిన తర్వాత కొంచెం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లోనే ఫస్ట్ లింగం మనకు ఇంద్రలింగం అనేది వస్తుంది. ఎందుకంటే ఇది చాలామందికి మిస్ అవుతుందన్నమాట. దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఇంద్రలింగం మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇంద్రలింగం మిస్ కాకుండా చూసుకోండి. ఇలా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఫస్ట్ లింగం అంటే ఇంద్రలింగం. సో దర్శనం చేసుకోండి. ఇలా దర్శనం చేసేసుకొని ఒక ప్రదక్షిణ అలా చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తాము. సెకండ్ వచ్చేసి అగ్నిలింగం అన్నమాట. అది ఒక మనకు ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో మార్గ మధ్యలో చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. వినాయకుడి టెంపుల్, కాళికామాత టెంపుల్, సాయిబాబా టెంపుల్స్, ఇలా చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. సో టెంపుల్స్ అన్నీ దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి.
మీకు అంటే లోపటికి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు, లేదా బయట నుంచి అయినా దర్శనం చేసుకోండి. మనమైతే ఎయిట్ లింగాలనైతే అంటే ఎనిమిది లింగాలు, అష్టలింగాలను మాత్రమైతే కంపల్సరీగా దర్శనం చేసుకోవాలి గిరి ప్రదక్షిణలో. ఇలా దర్శనం చే గణపతిది దర్శనం అయిన తర్వాత ఇలా మళ్ళా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు అక్కడక్కడ ఇలాంటి బోర్డ్స్ ఉంటాయి. మనం అది చూసుకుంటూ వెళ్ళాలి. లేదు అంటే మనకి ఇంకా కన్ఫ్యూజింగ్గా ఉంది ఎలా అని అనుకుంటే కనుక మనం ఇంకా మ్యాప్ పెట్టుకొనైనా వెళ్ళొచ్చు. చెప్పులు లేకుండా ప్రదక్షిణ చేసుకుంటే బెటర్. చాలామంది సాక్సులు వేసుకొని ప్రదక్షిణలు కూడా చేస్తున్నారు. ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే మేమైతే చెప్పులు లేకుండానే వెళ్ళాము. నేను గిరి ప్రదక్షిణ మార్గము అంటే నేను సపరేట్గా ఉంటుంది అని అనుకున్నాను. కానీ ఇది సపరేట్గా లేదండి. సపరేట్ రూట్ ఉంటుందేమో, అంటే ఫస్ట్ టైం కదా మేము వెళ్ళడము, ఎలా ఉంటుంది ఏంటి అసలు ఫస్ట్ టైము అంటే గిరి ప్రదక్షిణ అనేది సపరేట్ రోడ్డు ఉంటుందేమో, మార్గం ఉంటుందేమో అనుకున్నాము. ఇది ఇలా కొండను చూస్తూ దర్శనం చేసుకుంటూ మనం ఇంకా ఆ కొండ చుట్టే ప్రదక్షిణ చేస్తున్నాము. ఇంకా ఇంకాస్త ముందుకు వెళ్ళిన తర్వాత మనకు ఇంకో టెంపుల్ వస్తుంది. సో టెంపుల్ని దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ ఇక్కడ సన్సెట్ అవుతుందండి. మేము ఈవినింగ్ అవర్స్ కదా, సో ఫోర్ ఫోర్ థర్టీ కల్లా స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ నైన్ థర్టీ టెన్ కల్లా వచ్చేసామన్నమాట. అరౌండ్ ఫైవ్ అవర్స్ పట్టింది మాకు. ఫైవ్ అవర్స్ టెన్ మినిట్స్ అలా పట్టింది. సో చాలా స్పీడ్గా నడిచే వాళ్ళకైతే ఫోర్ అవర్స్లోనే అయిపోతుంది. మేము కాస్త మెల్లిగానే వెళ్ళాము. స్టార్టింగ్ స్పీడ్గానే ఉంటుంది, తర్వాత స్టార్టింగ్ బాగానే ఉంటుందండి. ఒక ఫోర్ కిలోమీటర్స్ దాటిన తర్వాత ఉంటుంది ఇంకా స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో అలా ఎలాంటి ప్రాబ్లం కాదండి. శివయ్య మీద ఓం అరుణాచల శివాయ నమః అని అనుకుంటూ ముందుకెళ్ళడమే. అక్కడక్కడ మార్గం ఇలా కూడా ఉంటుంది, చిన్న చిన్న రాళ్ళు గుచ్చుకుంటాయి. సో నో ప్రాబ్లం, శివయ్య దయ. అండ్ మనకి ఇంకా సెకండ్ అగ్ని లింగం అనేది వస్తుంది. ఇక్కడ నుంచి చూశారు కదా, అలా మార్గం మార్గం గిరివల మార్గం అని ఉంటుంది. అవి చూసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ అగ్నిలింగం బోర్డు ఉంటుంది చూడండి. ఈ అగ్నిలింగం అనేది రైట్ సైడ్ వస్తుంది. అన్ని కొండకు అన్ని లింగాలు కూడా లెఫ్ట్ సైడే ఉంటుంది. అగ్నిలింగం ఒక్కటే రైట్ సైడ్ ఉంటుంది. ఇది మిస్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళే మార్గంలో ఇలాంటిది కూడా ఉంటుంది. సో వెళ్ళాలి. చూడండి అగ్నిలింగము దర్శనం చేసుకోండి. అగ్ని అగ్నిలింగాన్ని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా ముందుకు వెళ్ళడమే. ఓం నమః శివాయ, అరుణాచల శివాయ నమః.
హర హర మహాదేవ.
ఇలా ఒక స్నాక్ తీసేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయడమే అన్నమాట. తర్వాత మూడో లింగం యమలింగం వస్తుంది. ఇంకాస్త ముందుకెళ్ళాలి, ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో అప్పటి వరకు మనకు చాలా టెంపుల్స్ అనేది వస్తుంది. ఇప్పుడు కాళికామాత టెంపుల్ అండి. ఇక్కడైతే నేను ఎప్పుడు అంటే చూడలేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత చూశాను. ఏంటి ఇలా చేస్తున్నారు ఏంటి అనేసి అడిగాను. అడిగితే కాళికామాత టెంపుల్ టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ నిమ్మకాయలు అమ్ముతున్నారండి. రెండు నిమ్మకాయలు. సో మనకి ఆ రెండు నిమ్మకాయలు తీసుకోవాలంట. తీసేసుకొని right side three times, left side three three times ఇలా తిప్పుకోవాలి మన చుట్టూ. అంటే ఇట్లా దిష్టి తీస్తాం కదా, అలా తిప్పేసుకొని త్రిశూలంకు గుచ్చాలంట. తర్వాత ఒకటి కాలు కింద వేసి అలా తొక్కేసేయాలంట. అంటే దీర్ఘకాలికంగా ఉన్న నొప్పులు కానీ ఏదైనా ఉంటే పోతుందంట. సో అందరూ చేస్తున్నారు కాబట్టి మేము కూడా వెళ్ళి చేసాము. ఇంకా దీనికి రైట్ సైడే వస్తుంది రమణ మహర్షి ఆశ్రమం వస్తుందండి. కావాలంటే మీరు వెళ్ళి అక్కడ కూడా వెళ్ళి చూడొచ్చు, ఆశ్రమంకి వెళ్ళి కూడా. లేదు అంటే ఇంకా ముందుకు వెళ్ళడమే యమలింగం అండి. యమలింగంని దర్శనం చేసుకోండి. ఇలా అక్కడ అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఉసిరి దీపాలంట వెలిగించాలంట ఇక్కడ. సో విస్ ఉసిరి దీపాలు వెలిగించేసి ఇంకా లింగాన్ని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇలా ఉసిరి దీపాలు అమ్ముతున్నారు. అన్నీ ఉసిరి దీపాలే వెలిగించారు. ప్రతి ఒక్కరు గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉసిరి దీపాలు వెలిగిస్తున్నారు. వెలిగించేసి ఇంకా దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్ళాలి. ఓం నమ శివాయ, ఓం అరుణాచల నమ శివాయ అనుకుంటూ వెళ్ళాలంట. కంపల్సరీ మీరు ఏ పూజ చేసినా ఏ చేసినా ఓం నమ శివాయ, ఓం అరుణాచల శివాయ నమః అని అనుకుంటూ దీపాలు వెలిగించాలి. అండ్ మనము గిరి ప్రదక్షిణ చేస్తాం కదా, గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత అంటే చేసిన చుట్టూ చేస్తూ అలా అనుకుంటూ వెళ్ళాలి కంపల్సరీగా. అంటే తూర్పున ఇంద్రలింగం, ఆగ్నేయంలో అగ్నిలింగం, దక్షిణాన యమలింగం, నైరుతిన నైరుతిలింగం, పశ్చిమాన వరుణలింగం, వాయువులో వాయులింగం, ఉత్తరాన కుబేరలింగం, ఈశాన్యంలో ఈశాన్యలింగం. ఇలా అష్టలింగాలను మనం దర్శనం చేసుకోవాలి.
ఆహ్, కేవలం పుణ్యం కోసమే కాదు, ఈ ప్రతి లింగాన్ని ప్రత్యక్ష ఒక ప్రత్యక్షమైన శక్తి ఉంటుంది కాబట్టి మనం కంపల్సరీ ఈ లింగాలన్నీ దర్శనం చేసుకోవాలి.
ఎందుకంటే ఇది అనేక జీవుల ఆకలిని తీరుస్తుంది.
మనం వెళ్ళే దారిలోనే ఇక్కడ రుద్రాక్షను ప్రసాదంగా ఇస్తున్నారు.
ఈ దానము చాలా గౌరవప్రదమైనది, ఎందుకంటే ఇది నిస్వార్థ సేవకు ప్రతీక.
అంటే రుద్రాక్షను కంపల్సరీగా అక్కడ రుద్రాక్ష తీసుకోవాలంట.
శివదాసనం మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. అరుణాచల స్వామి, అరుణాచల స్వామి, అరుణాచల మహాపుణ్యక్షేత్రము అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు స్వయంగా అత్యంత మహిమాన్వితము పవిత్ర పుణ్యక్షేత్రం.
రుద్రాక్ష తీసుకొని ఇగో ఇక్కడ గిరి ప్రదక్షిణ మార్గ మధ్యంలోనే ఇక్కడ రుద్రాక్షను ఇస్తున్నారండి. తీసుకోండి. అరుణాచలం వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అక్కడ రుద్రాక్ష తీసుకోవాలి. తీసుకుంటున్నారు. మీకు కూడా వీలైతే తీసుకోండి.
త్రిమూర్తులు కొలువై ఉన్న ఈ మహాపుణ్యక్షేత్రంలో పంచలింగేశ్వర పీఠం అఖండం జ్యోతి వెలిగించి నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది.
మీరు కూడా ఎప్పుడైనా అరుణాచలం వెళ్ళినప్పుడు ఇక్కడ రుద్రాక్ష కూడా తీసుకోండి.
రైట్ సైడ్ జ్యోతి వెలుగుతుంది చూడండి స్వామి. ఆ మహాయజ్ఞంలో మీ వంతు సహాయ సహకారాలు అందించండి.
తీసుకొని దర్శనం చేసుకొని ఇంకా ముందుకు వెళ్ళడమే.
మీరందించే
ప్రసాదం కూడా పెడతారు, తీసుకోండి.
ఉడతలకు,
ప్రసాదము శనగలు
తీసుకొని ఇంకా
కాకులకు మరియు
పెట్టారండి. తీసుకొని ఇంకా తినుకుంటూ ముందుకు వెళ్ళడమే. మళ్ళీ గిరివల మార్గము వస్తుంది, అది చూసుకుంటూ ఇంకా వెళ్ళడమే. అంటే అరుణాచలం వెళ్ళిన తర్వాత వెళ్ళక ముందు అని అంటారు కదా. సో చాలా పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయండి. చాలా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటే చాలా మంచి ఫీల్ అనిపిస్తుంది. ఎక్కడ కూడా అలసట అలసిపోయినట్టుగా అయితే అనిపించలేదు మాకైతే. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, మైండ్ రిలాక్సింగ్ అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనము మరో లింగం వస్తుంది, అక్కడ కూడా దర్శనం చేసుకుందాము. నైరుతి లింగము, నైరుతి లింగానికి అయితే చేరుకున్నాము. నాలుగో లింగము. ఇక్కడ కూడా ఇక్కడ దీపము అంటే మనము ప్రతి దగ్గర కూడా కర్పూరం అవి తీసుకోవాలండి. కర్పూరం తీసుకొని అక్కడ బయట ఇక్కడ దీపాలు ఉన్నాయి కదా, అక్కడ దీపము వెలిగించాలన్నమాట. వెలిగించి ఇంకా లోపలికి వెళ్ళి నైరుతి లింగాన్ని అయితే దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం అరుణాచల శివాయ నమః అనుకుంటూ మనం ముందుకు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా వెళ్ళడమే.
నైరుతి లింగం, నాలుగవ లింగం నైరుతి.
అండ్ మార్గ మధ్యంలోనే సాయిబాబా టెంపుల్ అండి. మేము వెళ్ళింది గిరి ప్రదక్షిణ గురువారమే. సో సాయిబాబా దర్శనం కూడా చేసుకున్నాము. సాయిబాబా టెంపుల్స్ అయితే చాలా వస్తాయండి. ఇంకా మనం అవన్నీ దర్శనం చేసుకోవచ్చు. మంచి హారతి టైం కూడా అయ్యింది, అప్పటికి హారతి ఇస్తున్నారు. అష్టలింగాలు దర్శనం మధ్యలోనే సూర్యలింగము, చంద్రలింగము కూడా ఉంటాయి. సో అవి కూడా మనం దర్శనం చేసుకోవాలి. ఆరోగ్యం కోసం సూర్యలింగానికి మొక్కుకోవాలి. ఇప్పుడు నేను మొక్కుతుంది సూర్యలింగం అన్నమాట. సో లోపలికి వెళ్ళి ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉంటే సూర్యలింగాన్ని దర్శనం చేసుకొని ఇంకా మొక్కుకోవాలి. ఓం అరుణాచల శివాయ నమః.
అనుకుంటూ ఇంకా దర్శనం చేసిన తర్వాత ఒక జ్యూస్ బ్రేక్ అక్కడ తీసుకున్నాం అనమాట. జ్యూస్ తీసేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యింది. అక్కడ మధ్యలోనే ఇప్పుడు మీరు చూస్తున్నది సాయిబాబా ధ్యాన మందిరం అండి. ఇక్కడ అందరూ కూడా ధ్యానం చేస్తున్నారు. సో బయట నుంచి చూస్తే అసలు ఎంత బాగుందో, అక్కడ నుంచి కదలబుద్ధి అవ్వట్లేదు, అంత బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా కొంచెం అక్కడ చూసుకొని ఇంకా నేను మళ్ళీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశామన్నమాట. ఎందుకంటే ఇంకా మిగతా అన్ని లింగాల్ని కూడా దర్శనం చేసుకోవాలి. వాయులింగము, కుబేరలింగము, ఈశాన్య లింగం కూడా ఉన్నాయి కదా. సో క్లోజ్ అవుతాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి మిగతా మూడు లింగాలను కూడా దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అష్టలింగాలను దర్శనం చేసుకోవాలి. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత, ఒక్కొక్క శక్తి ఉంటుంది కాబట్టి మనం గిరి ప్రదక్షిణ చేస్తాం కాబట్టి చేసినప్పుడు అన్ని లింగాల్ని దర్శనం చేసుకోవాలి. అందుకే క్లోజ్ అవుతాయి కాబట్టి తొందర తొందరగా ఫాస్ట్గా అసలు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ముందుగానే అంటే క్లోజ్ కాకముందే మనము ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఒక ఫైవ్ ఫైవ్ థర్టీ అలా వెళ్ళారనుకోండి, ఎయిట్ థర్టీ నైన్ వరకు అన్ని టెంపుల్స్ మనము దర్శనం చేసుకోవచ్చు. అండ్ గిరితో గిరి ప్రదక్షిణ చేస్తున్నానండి. చాలా చాలా హ్యాపీ ఫీలింగ్, చాలా పాజిటివ్ వైబ్స్ అనమాట. అండ్ ఇక్కడ రోడ్డు మీద నడుస్తున్నాం కదా, సో ఆ వైట్ లైన్ మీద నడుస్తుంటే ఆ ఫీలింగే వేరండి. కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది. ఆ వైట్ లైన్ మీద చాలా ఉపయోగపడుతుంది. ఎవరైనా వెళ్ళినప్పుడు కొంచెం చూసుకోవచ్చు. నెక్స్ట్ వాయులింగం కూడా దర్శనం అయిపోయింది. అక్కడ చాలా జనాలు ఉన్నారు. లోపలికి దిగి అక్కడ దర్శనం చేసుకోవాలి కాబట్టి వీడియో షూట్ చేయలేకపోయాను.
కుబేరేశ్వరుడు,
అప్పటికే ఇంకా కొంచెం వీడియో అనేది నేను తీయలేకపోతున్నాను.
కుబేరలింగేశ్వర లింగమా, కుబేరలింగమా?
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కుబేరలింగం అండి. చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇక్కడ లోపలికి వెళ్ళి ఇంకా కుబేరలింగాన్ని కూడా దర్శనం చేసుకొని వచ్చాము.
లోపల ఉన్నారు, మళ్ళీ ఆఫ్ చేసింది.
అక్కడ కూడా లోపల నేను వీడియో తీయలేదు స్వామివారిని. ప్రతి దగ్గర కూడా మనము వెళ్ళినప్పుడు ఓం అరుణాచల శివాయ నమః అనుకుంటూ మనం ముందుకు వెళ్ళడమే. చాలామంది ఓం నమః శివాయ కంటే కూడా ఓం అరుణాచల శివాయ నమః అనే నామమే ఎక్కువ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ మోక్ష మార్గం అండి. కుబేరలింగం తర్వాత ఈశాన్య లింగానికి మధ్యలో మోక్ష మార్గం వస్తుంది. అమ్మో చూశారు కదా ఎంత లైన్ ఉందంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ అన్నా పడుతుందేమో అంత లైన్ ఉంది. కానీ మేము ఆ రోజు నైట్ చేయలేదండి, నెక్స్ట్ డే వచ్చి నేను చేశాను మోక్ష మార్గము. అదొక్కటే నాకు మిస్ అయ్యింది. ఎందుకంటే ఈ త్రీ అవర్స్ దానికంటే మనము అక్కడ లింగాన్ని దర్శించుకోవడం ఫస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సో అందుకని నేను ఆ లింగాన్ని దర్శించుకుందాము ఈశాన్య లింగమును అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మేము వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే వచ్చి మోక్ష మార్గాన్ని దర్శనం చేసుకున్నాము. ఈశాన్య లింగం అనమాట.
ఓం నమ శివాయ, ఓం అరుణాచల శివాయ నమః. ఇంకా అక్కడి నుంచి ఈశాన్య లింగం నుంచి ఒక వన్ కిలోమీటర్ అలా ఉంటుంది. మనము సేమ్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో అక్కడనే ఎండ్ అవుతుంది రాజగోపురం దగ్గర. ఇక్కడ లాస్ట్ ఫైనల్గా గిరి ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత రాజగోపురం దగ్గర నేను ఇప్పుడు చూపిస్తున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే అసలు అరుణాచలము వస్తామా రామా అసలు అనుకోకుండా అరుణాచలం వచ్చాము. అరుణాచలం అనేది అసలు రాసి పెట్టి ఉంటేనే వస్తాము, శివయ్య అనుగ్రహం ఉంటే, శివయ్య పిలిస్తేనే వస్తాము అంటారు కదా. సో మాకైతే ఇంకా పిలుపు వచ్చింది, వచ్చాము. గిరి ప్రదక్షిణ కూడా అసలు చేస్తామా లేదా అని సందేహంలోనే ఉండే, అది కూడా చేసాము. చాలా చాలా హ్యాపీ ఫీలింగ్ అండి. ఓం నమ శివాయ, ఓం అరుణాచల శివాయ నమః. ఏదైనా మనం అనుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఒకవేళ మనం నడుస్తాము అని అనుకుంటే నడుస్తామండి. ఏదైనా మన మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా మనం నడుస్తూ ఉంటే ఆ శివయ్యే మనకు మార్గం చూపిస్తాడు. సో బీ పాజిటివ్ అండ్ అందరూ చేయగలుగుతారు. గిరి ప్రదక్షిణ చేయండి. ఓం నమ శివాయ, ఓం అరుణాచల శివాయ నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.